లిక్కర్ స్కామ్ వ్యవహారంలో సజ్జల శ్రీధర్ రెడ్డి గనక మళ్ళీ పోలీసులు, సిట్ అధికారులు కస్టడీలో గనక తీసుకుంటే కీలక ఆధారాలు లభిస్తాయి ఆయన నుంచి అని చెప్పి అంటున్నారు. అందుకే ఆయన్ని కస్టడీకి ఇవ్వాలని అయితే సిట్ అడిగింది. వైసీపీ హయాంలో జరిగిన మద్యం కుంభకోణం కోసం ఆ కోణంలో నిందితుడు సజ్జల శ్రీధర్ రెడ్డి A6గా ఉన్నారు. ఈయన కస్టడీకి ఇవ్వాలి అంటూ ప్రత్యేక దర్యాప్తు బృందం సిట్ ఏసీబీ కోర్టులో పిటిషన్ అయితే దాఖలు చేసింది. శ్రీధర్ రెడ్డి నుంచి కేసుకు సంబంధించిన మరిన్ని వివరాలు రాబట్టాల్సిన అవసరం ఉంది. ఈ నేపథ్యంలో ఆయన 5 రోజులు కస్టడీకి ఇవ్వాలి అని చెప్పి పిటిషన్లు అయితే కోరింది. అయితే ఈ పిటిషన్పై తదుపరి విచారణ న్యాయస్థానం నెల 15కి అయితే వాయిదా వేసింది. మరోవైపు మద్యం కుంభకోణం కేసులో జిల్లా జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్న కసిరెడ్డి రాజశేఖర రెడ్డి, అలాగే ఆయన వ్యక్తిగత కార్యదర్శి ఎవరైతే ఉన్నారో పిఏ దిలీప్ ఏసీబీ కోర్టులో బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు. ఈ కేసులో దిలీప్ A30గా ఉన్నారు. దీనిపై కౌంటర్ దాఖలు చేయడానికి గడువు కావాలని సిట్ తరపున పబ్లిక్ ప్రాసిక్యూటర్ కోర్టును అయితే అభ్యర్థించారు. దీంతో న్యాయస్థానం కేసును ఈ నెల 15కి వాయిదా వేసింది. ఈ కేసు 15కి వాయిదా పడింది, అది 15కి వాయిదా పడింది. మరి నిజంగా సజ్జల శ్రీధర్ రెడ్డిని కస్టడీకి ఇస్తారా? ఒకవేళ ఇస్తే అంటే ఒక రకంగా నాని కొద్దీ నానుతుందంటే సీరియల్ ఎపిసోడ్లో ఇది కొనసాగుతూనే ఉంటుంది కొన్ని రోజులు, అందరికీ తెలుసు. కాకపోతే ఆధారాలు వివరాలు మొత్తం అన్నీ సేకరించి మళ్ళీ దీని మీద ఒక ఛార్జ్ షీట్ వేసి దాన్ని మళ్ళీ కోర్టుకు సమర్పించి మళ్ళీ నిందితుల మీద ఉన్న అభియోగాలు ఆరోపణలకు సంబంధించిన ఆధారాలని సబ్మిట్ చేయగలిగితే తర్వాత కోర్టు తీర్పుని బట్టి ఇది ఎక్కడి వరకు ఆగుతుందా, లేదంటే Jagan వరకు వెళ్తుందా, లేదంటే ఆయన కూడా అరెస్ట్ చేస్తారా, కస్టడీలోకి తీసుకుంటారా ఏంటనేది చూడాలి. ప్రస్తుతం అయితే సజ్జల శ్రీధర్ రెడ్డి చుట్టూ ఇప్పుడు వ్యవహారం తిరుగుతోంది.